ఏజెన్సీ ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులు రద్దు చేసిన ఆర్టీసీ డిపో అధికారులు. వివరాల్లోకెళ్తే.
మావోయిస్టు పార్టీ ఇరవైవ ఆవిర్భావ వార్షికోత్సవాల నేపథ్యంలో ఇరవై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు ఏజెన్సీ ప్రాంతాలకు ఆర్టీసీ బస్ సర్వీసులు రద్దు చేసిన ఆర్టీసీ డిపో అధికారులు సాయంత్రం మూడు గంటల నుండి బస్సులు రద్దు చేయడంతో చర్ల, వెంకటాపురం, వాజేడు ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. ప్రయాణికులు ప్రైవేటు వాహనాలను ఆశ్రయించి తమ తమ గమ్యాలకు చేరుకుంటున్నారు. ఇదే అదునుగా భావించిన ప్రైవేటు వాహనదారులు ప్రయాణికుల వద్ద నుండి బస్ ఛార్జీలు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నట్లు ప్రయాణికులు తెలిపారు.